Om Namo Venkatesaya. Welcome to my YouTube channel అండి. ఈ వీడియో ప్రత్యేకించి తులారాశి వారి కోసం, మళ్ళా తులారాశి వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. నేను సుమారుగా ప్రతి ఒక్క కామెంట్ కూడా నేను చదువుతూ ఉంటాను. అది మంచి కామెంట్ అయినా ఇంకో రకంగా ఉన్న కామెంట్ అయినా నేను అన్నీ యాక్సెప్ట్ చేస్తాను. చాలామంది సందేహాలు, అలాగే కొంతమంది అంటే నేను ఒక్కనే కాదు కదా ఈ తులారాశి గురించి వీడియో చేసింది, చాలామంది చేశారు. ఎవరికి ఎలాంటి రిజల్టు చెప్పే అవకాశం ఉంటే అలాంటి రిజల్ట్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. నేను కూడా అంతే. ఎందుకంటే నాది దగ్గర దగ్గర 35 ఏళ్ల అనుభవం ఈ యొక్క ఆస్ట్రాలజీలో. గ్రహాల యొక్క స్థితిగతులు, ఎప్పుడెప్పుడు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఎలా సంచరిస్తూ ఉంటే వాటి యొక్క ప్రభావము ఈ మానవాళి మీద, ఆ రాశికి చెందిన వ్యక్తుల మీద ఉంటుంది అని పరిశీలన చేసి క్షుణ్ణంగా మీకు ఆ ప్రిడిక్షన్స్ అనేవి ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కాకతాళీయంగా ఏది నోటికి వస్తే అది చెప్పేయటం, నోటికి వచ్చిందల్లా మాట్లాడడం, అలాగే మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం కోసం లేనిపోని కళ్ళబొల్లి కబుర్లన్నీ కూడా ఇక్కడ జోడించి చెప్పడం కానీ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం మాకేం లేదు ఇక్కడ. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. మిమ్మల్ని నొప్పించాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ ఒక్క తులారాశి ప్రోగ్రామ్ అనేటువంటివి దగ్గర దగ్గరగా ఈ రోజుకి ఇప్పుడు చూసుకుంటే 23,000 మంది చూశారు. నేను పెట్టి జస్ట్ 2 డేస్ అయినట్టుంది. 23,000 మంది చూశారు అంటే ఇప్పుడు ఈ తులారాశికి చెందిన వ్యక్తులు ఎన్ని లక్షల మంది ఉన్నారో తెలియదు. ఫలితం మాత్రం ఒకటే ఉంటుంది. ఎన్ని లక్షల మంది ఉన్నా ఫలితం మాత్రం తులారాశికి ఒకటే ఉంటుంది. మనిషికి ఒక రకమైన ఫలితం ఉండదు. ప్రతి మనిషికి విడివిడిగా ఫలితం కావాలి అనుకోండి. ఇప్పుడు 23,000 మంది చూశారు కదా, 23,000 మందికి కూడా తులారాశికి సంబంధించిన ఫలితాలు కావాలి అంటే 23,000 మంది ఇప్పటి వరకు నా ఈ తులారాశికి సంబంధించిన ప్రోగ్రాం చూశారు కాబట్టి 23,000 మంది 23,000 సార్లు అంటే జాతకాలు చూపించుకోవాలి. ప్రతి ఒక్కరూ మీ మీ జాతకాలు పరిశీలించుకోవాలి. ఆ జాతకాలను పరిశీలించుకుని వ్యక్తిగతంగా అప్పుడు ఈ గోచార మాస ఫలితాలు ఆ మీ వ్యక్తిగత జాతకానికి అన్వయించుకొని జోడించుకొని ఒక సరైన సమాధానం తీసుకునే అవకాశం ఉంటుంది మీకు. అది ఒక పెర్ఫెక్ట్ రిజల్ట్ని ఇస్తుంది అన్నమాట. గోచారం ప్రకారంగా ఇంతమంది చూశారు కదా, 23,000 మంది ఇప్పటి వరకు చూశారు కదా, మరి అందరికీ బాగుంటుందా అంటే అందరికీ బాగోదు. అందరికీ బాగోదా అంటే అందరికీ బాగోదు. అందరికీ బాగుంటుంది అంటే అందరికీ బాగుంటుంది. బాగోదు బాగుంటుంది రెండు కలిసే ఉంటాయి. మీకు అర్థమైన విషయం చెప్పాలంటే ఒక ట్రైన్ ఉందనుకోండి, ఒక ట్రైన్ ఒక 1000 మంది ప్రయాణం చేస్తున్నారు అని ఉదాహరణకు అనుకుందాం. ఒక 1000 మంది ఉన్నారు. ప్రమాదం జరిగింది, ఒక భయంకరమైన ప్రమాదం ఆ ట్రైన్కి జరిగింది. 1000 మంది చనిపోరు కదా.
1000 మందిలో ఒక 10 మందో, 20 మందో, 50 మందో, 100 మందో జరిగిన ప్రమాదాన్ని బట్టి చనిపోతారు. మిగిలిన పోనీ ఒక 100 మంది చనిపోయారు అనుకుందాం, 900 మంది సేఫ్గా ఉన్నారు కదా. అంటే ఆ 1000 మంది చనిపోలేదు ట్రైన్ యాక్సిడెంట్ అయితే, 100 మంది చనిపోయారు, 900 మంది సేఫ్గా ఉన్నారు. అంటే దాని అర్థం ఏమిటి? ట్రైన్ ఎక్కిన వాళ్ళందరూ సేఫ్గా ఉంటారని కాదు, అలాగనే అందరూ చనిపోతారని కాదు, అలాగే అస్తమాను ప్రమాదం జరుగుతుందని కూడా కాదు. చూసారా, సుమారుగా ఎప్పుడూ సేఫ్గానే ట్రైన్ జర్నీలు ఉంటాయి. అలాగే జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా కూడా ఇక్కడ మీకు తులారాశి వాళ్ళకి స్వర్ణయుగం, జైత్రయాత్ర నేను ఏదైతే టైటిల్ పెట్టానో అది చాలామందికి స్వర్ణయుగమే, చాలామందికి జైత్రయాత్రే. మొన్ననే కదా 14వ తారీఖున గురుడు మారాడు, రేపు 18వ తారీఖున రాహువు కేతువు మారుతున్నారు. వ్యయంలో సంచరించేటువంటి కేతువు తులారాశి వాళ్ళకి చాలా సమస్యలను తెచ్చిపెడతాడు. మరి ఇదే కేతువు సింహరాశిలోకి లాభస్థానంలోకి మారితే ఎన్ని రకాల లాభాలు ఉంటాయి, అది అనుభవంలోకి వస్తే మీకు అర్థమవుతుంది. అలాగే రాహు పంచంలో సంచరిస్తూ ఉన్న అఖండమైన యోగాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ శని ఇంట్లో కుంభరాశిలో 18వ తారీఖున రాహువు తులారాశి వాళ్ళకి మారి చాలా అద్భుతమైన యోగాన్ని ఇస్తున్నాడు అని చెప్పుకోవాలి. అలాగే 6వ ఇంట శని యొక్క యోగం కూడాను. అలాగే గురుడు 9వ ఇంట భాగ్యస్థానంలో 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురుడు యోగిస్తాడు. ఇవన్నీ గోచారం ప్రకారంగా గ్రహముల యొక్క సంచార కాలాన్ని బట్టి ఈ తులారాశి వాళ్ళకి అన్ని రకాలుగా జైత్రయాత్ర, స్వర్ణయుగం లాంటి జీవితం, చేపట్టబోయేటువంటి ప్రతి పని సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అని చెప్పడం. అంటే మరి 1,00,000 మంది ఉన్నారనుకుందాం, 1,00,000 మందికి ఇదే ఫలితం కదా. మరి మీ వ్యక్తిగత జాతకాన్ని ఈ గోచారంతో జోడించుకుని నాకు బాగోలేదు, ఇదంతా ట్రాషు, అబద్ధము, అత్యుత్సాహము, లేకపోతే వ్యూస్ కోసం చెప్తున్నారు అంటే నేను బాధపడట్లేదు, బాధ కోసం చెప్పడం కాదు, మీ ఆవేదనని నేను మీకు తెలియజేస్తున్నా. మీరు పడ్డ ఆవేదన, ఎందుకు మీరు ఆవేదన పడుతున్నారు అంటే నిజంగా ఇక్కడ గోచారం ప్రకారంగా ఎంతటి అత్యుత్సాహాన్ని చూపించకుండా మేము చెబుతున్నాం. గోచారంలో ఎంతటి పెర్ఫెక్ట్ రిజల్ట్ ఉందో, ఎంత అద్భుతమైనటువంటి ఫలితం ఉందో, ఆ ఫలితాన్ని మీ బాగు కోసం, మీకోసం మేము తెలియజేస్తున్నాం. కానీ మరి మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుంటున్నారా? ఒకసారి పరిశీలన చేయించుకోండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. గోచారం ప్రకారంగా ఇంత బాగుందని చెప్తున్నారు, నా వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోమన్నారు, నా పర్సనల్ హారోస్కోప్లో గ్రహాల యొక్క స్థితిగతులు నాకు ఎలా ఉన్నాయి, నా జీవితం ఎలా ఉంది, ఇంత అద్భుతమైన రోజుల్లో కూడా నేను కటిక దరిద్రాలు అనుభవిస్తున్నానంటే నిజంగా దరిద్రుడే. దరిద్రం అనిపిస్తుంటే దరిద్రమే, మరి ఇంకేముంటుంది? కష్టాలు అనుభవిస్తుంటే కష్టాలే. అంటే ఆ దరిద్రాన్ని అనుభవించడానికి, కష్టాలు అనుభవించడానికి ఇలాంటి సుఖవంతమైన గ్రహస్థితులు గోచారం ప్రకారంగా ఉన్న మీ వ్యక్తిగత జాతకంలో దుష్టగ్రహాల యొక్క సమయం నడుస్తూ నిజంగానే దరిద్రాన్ని అనుభవించేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు దశాంతర్దశలు నడుస్తూ కష్టాలు అనుభవించేటువంటి దశాంతర్దశలు గ్రహాల యొక్క స్థితిగతులు నడుస్తూ ఉంటే మరి శుభ ఫలితాలు చాలా తక్కువగా పొందుతారు. అలాంటి కష్టాలు, అలాంటి ఇబ్బందులే మీ వ్యక్తిగత జాతకంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు పరిశీలన చేసుకుంటే తెలుస్తాయి. మరి కొంతమంది ఎలాంటి ఈ యొక్క జాతక పరిశీలన చేయించుకోక్కర్లేదు, గోచారం ప్రకారంగా జైత్రయాత్ర స్వర్ణయుగం చెప్పామంటే వాళ్ళ జీవితం నిజంగా జైత్రయాత్రలాగే ఉంటుంది, స్వర్ణయుగంలాగే ఉంటుంది. శుభగ్రహాల యొక్క సమయం నడుస్తూ వాళ్ళ వ్యక్తిగత జాతకాలలో. ఎందుకంటే తులారాశి అంటే ఒక నక్షత్రం కాదు కదా, 3 నక్షత్రాలు 9 పాదాలు ఉంటాయి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, ఇది తులారాశిలోనిదే. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు తులారాశిలోనిదే. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశిలోనిదే. అంటే విశాఖ నక్షత్రం 3 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు కలిపితే 7 పాదాలు, చిత్తా నక్షత్రం 2 పాదాలు కలిపితే 9 పాదాలు. ఈ 9 పాదాలు ఈ 3 నక్షత్రాల్లోనూ తులారాశే ఉంది. మరి ఈ చిత్తా నక్షత్రాన్ని ద్విపాద నక్షత్రము అని చెబుతాం. అంటే మరి 1, 2 పాదాలు కన్యారాశిలో ఉంటే 2, 3 పాదాలు తులారాశిలో ఉన్నాయి. చిత్తా నక్షత్రాన్ని ద్విపాద నక్షత్రం అని చెప్పాం కాబట్టి స్వాతి నక్షత్రాన్ని చతుష్పాద నక్షత్రంగా చెబుతాం. అంటే 4 పాదాలు తులారాశిలోనే ఉన్నాయి. మరి విశాఖ నక్షత్రాన్ని త్రిపాద నక్షత్రము అంటాం. అంటే 1, 2, 3 పాదాలు మాత్రమే తులారాశిలో ఉండి 4వ పాదము వృశ్చిక రాశిలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి, మరి ఇందులో చిత్తా నక్షత్రము, విశాఖ నక్షత్రం, ఈ యొక్క స్వాతి నక్షత్రం పేర్లు చూడండి. ఈ నక్షత్రాలతో మొదలయ్యేటువంటి అక్షరాలతో ఉన్న పేర్లు. అలాగే చంద్రుడు చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో ఉంటే మీది తులారాశి. చంద్రుడు మీరు పుట్టినప్పుడు స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో ఉంటే మీది తులారాశి. చంద్రుడు మీరు పుట్టినప్పుడు ఈ యొక్క విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో తులారాశిలో ఉంటే మీది తులారాశే. చూసారా? ఇలాంటప్పుడు ఈ గ్రహముల యొక్క సంచార కాలం ఈ తులారాశి వాళ్ళకి మీ యొక్క నక్షత్రాలను బట్టి మీరు పుట్టిన నక్షత్రాలకి సంబంధించిన గ్రహాలు కూడా ఎంతటి పరిపాలన, ఎంతటి అద్భుతమైన జీవితం ఉంటుందో చూడండి. ఇదే చిత్తా నక్షత్రం అనుకోండి, వయసును బట్టి ఇప్పుడు రిజల్ట్ ఉంటుంది. 3, 4 పాదాలు అంటే చిత్తా నక్షత్రానికి జననకాల కుజ మహాదశ. మరి ఈ కుజుడు 3.5 సంవత్సరాలు కన్యారాశిలో ఉన్న చిత్తా నక్షత్రం వాడుకుంటే మిగిలిన 3.5 సంవత్సరాల కాలము ఈ యొక్క తులారాశిలో 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులకి జననకాల కుజ మహాదశ ఉంది. కుజుడు వెళ్ళిపోయిన వెంటనే రాహు వస్తాడు 18 ఏళ్ళు. మరి మీరు 18 ఏళ్ల లోపు వారు అనుకోండి, రాహు యొక్క మహాదశలో ఉన్నారు. 18 ఏళ్ళు కుజ మహా యొక్క చిత్తా నక్షత్రం వాళ్ళు. మరి 18 ప్లస్ 3.5 21.5, 21.5 సంవత్సరాలు దాటాయనుకోండి, జననకాల గురు మహాదశ 16 సంవత్సరాలు. అంటే 21 సంవత్సరాలు దాటిన ఈ చిత్తా నక్షత్రం 3, 4 పాదాలకు చెందిన తులారాశికి చెందిన వాళ్ళు జననకాల గురు మహాదశలో ఉన్నారు. ఇది 16 సంవత్సరాల కాలం ఉంది.
అంటే 21, 21.5లోంచి 21 పెట్టుకుందాం. 21 అంటే 18 ఎంత ఒకసారి అర్థం చేసుకోండి, ఎంత వయసు ఉందో. దగ్గర దగ్గరగా మీకు 40 ఏళ్ల వయసు వచ్చేస్తుంది ఇంచుమించుగా అటు ఇటుగా. అంటే 40 ఏళ్ల లోపు వాళ్ళు చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళు తులారాశిలోనే ఉన్నారు. అప్పుడు మీ వ్యక్తిగత జాతకంలో ఇదే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళకి, ఈ యొక్క తులారాశిలో ఉన్న వ్యక్తులకి 40 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి చూసుకుంటే గురు మహాదశలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి మీ వ్యక్తిగత జాతకాల్లో గ్రహాల యొక్క సంచార కాలం ఎలా ఉంది, ఈ గురుడు ఎక్కడ ఉన్నాడు, ఇతర గ్రహాలు ఎలా ఉన్నాయి, స్వాతి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉన్నాయి, ఇదే పద్ధతి ప్రకారంగా విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంది, గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, దానిని బట్టి మీ జాతకం, మీ జీవితం, మీ యొక్క సమస్యలు, మీకు ఉండేటువంటి యోగాలు, మీకు ఉండేటువంటి అవయోగాలు, మీకుండే బాధలు, మీకుండే కష్టాలు, మీకుండే సుఖాలు, ఇంకా చెప్పుకుంటూ వెళ్తే 1.25 లక్ష ప్రశ్నలు, 1.25 లక్ష సమాధానాలు. చూసారా, ఒక్క మాట చెప్తూ ఉంటే ఎంత విషయం వస్తుందో. ఇక్కడ మేము తులారాశిలో ఇలాంటి గ్రహస్థితుల యొక్క సంచారం ఉంది కాబట్టి ఇలాంటి యోగాలు ఉంటాయి అని నేనే కాదు ఎవరైనా చెబుతారు. ఎందుకని ఇందాక నేను చెప్పినట్టుగా 3, 6, 11 స్థానాల్లో శని అద్భుతంగా యోగిస్తాడు. అలాగే 3, 6, 11 స్థానాల్లో రాహుకేతులు యోగిస్తారు. చూసారా? అలాగే 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురుడు యోగిస్తాడు. మరి దీర్ఘకాలిక సంచార గ్రహాలు ఇవే. రాహుకేతువులు ఏడాదిన్నర 18 నెలల కాలం పాటు ఒకే రాశిలో సంచారం చేస్తాయి. అది ఈ మే నెల 18వ తారీఖున రాహువు కన్యా రాశిలోంచి, ఈ యొక్క రాహువు మీనరాశిలోంచి కుంభరాశిలోకి 5వ స్థానంలోకి వస్తుంటే, కేతువు కన్యారాశి వ్యయస్థానాన్ని వీడి లాభస్థానంగా చెప్పుకునే సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి లాభస్థానంలో కేతువు యోగప్రదుడే కదా, అయినను రాహువు కూడా పంచమంలో యోగప్రదుడే. మరి 3, 6, 11 స్థానాల్లో శని యోగిస్తాడు కాబట్టి ఇక్కడ మీకు తులారాశిలో ఉన్నటువంటి ఈ నక్షత్ర జాతకులకి 6వ ఇంట మీనరాశిలో మిత్రక్షేత్రంలో శని సంచారం ఉంది, అది యోగమే. ఇక్కడ 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురుడు యోగిస్తాడు. మరి మీకు తులారాశిలో ఉన్న వాళ్ళకి 9వ స్థానం మిథున రాశి అవుతుంది, 9వ ఇంట గురుని యొక్క సంచారం ఉన్నది, అది యోగమే. మరి ఇక్కడ అవయోగం ఏం చెప్పడానికి ఏముంది? ఇవి దీర్ఘకాలిక సంచార గ్రహాలు. గురుడు ఒక సంవత్సరం ఉంటాడు, శని 2.5 ఏళ్ళు ఉంటాడు ఒకే రాశిలో, అందుకనే మందగ్రహము అన్నారు. రాహుకేతువులు అయితే సంవత్సరంన్నర కాలం పాటు ఒక రాశిలో సంచారం చేస్తుంటారు. కాబట్టి ఇలాంటి యోగాలు కలిగించేటువంటి స్థానాలలో ఈ రాహుకేతువులు శని గురుడు సంచరిస్తున్న కారణం చేత చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళకి, స్వాతి 1, 2, 3, 4 పాదాల వాళ్ళకి, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో ఉండేటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి అద్భుతమైన దేదీప్యమానమైన జీవితం ఉంది. జైత్రయాత్ర కొనసాగిస్తారు.
అఖిలాండం అంతా కూడా మీకు మోకరిల్లుతుంది, బ్రహ్మాండం అంతా మీకు మోకరిల్లుతుంది, ఎనలేని గౌరవ మర్యాదలు ఉంటాయి. అలాగే స్వర్ణయుగం కూడా మీకు ప్రారంభం కాబోతున్నది. ఇంకా 18వ తారీఖు రాలేదు కదా, 18వ తారీఖు నుంచి ఈ యొక్క రాహుకేతుల యొక్క మార్పు జరుగుతుంది. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, గ్రహాల యొక్క స్థితిగతులు మారాయి కదా అని ఉన్న పళంగా రాత్రి రాత్రి ఎవరి జీవితంలో మారిపోవు, దినదిన ప్రవర్ధమానంగా మార్పు వస్తుంది. నిజంగానే మీ వ్యక్తిగత జాతకాల్లో అత్యంత భయంకరమైన గ్రహాల యొక్క స్థితిగతులు నడుస్తున్నాయి. అలాగే ఎంతటి యోగకాలమైనటువంటి సమయం గోచారం ప్రకారంగా ఉన్నా అదృష్టాన్ని పొందలేకపోతున్నారు అంటే మీరు మొట్టమొదటిగా చేయవలసిన పని మీ వ్యక్తిగత జాతక పరిశీలన. అసలు ఎందుకు నా జీవితం బాగుపడట్లేదు? ఇదే గురుడు మీకు 40 ఏళ్లలోపు చిత్త నక్షత్రం అని చెప్పాను. ఇదే గురుడు మీకు పాపగ్రహాలతో కలిసి ఉండి నీచ స్థానాల్లో ఉండి పాపయుక్తులై ఉంటే కనుక మరి 40 ఏళ్ల లోపు 21.5 22 ఏళ్ళు దాటాక 40 ఏళ్ల లోపు వాళ్ళకి జీవితం నరకప్రాయంగానే ఉంటుంది, సుఖం ఉండదు. గురు మహాదశ అయినా యోగం ఉండదు, శుభగ్రహం అయినప్పటికీ కూడా. మరి తులారాశికి గురుడు పాపగ్రహమే, శుభగ్రహం కాదు. ఇక్కడ స్థాన బలం గురించి చెప్పాం కానీ గ్రహ బలం గురించి చెప్పలేదు. ఈ స్థానంలో ఈ గురుడు యోగాన్ని కలిగిస్తాడు అనే విషయం మీరందరూ అర్థం చేసుకోవాలి. అందుకనే వ్యక్తిగత జాతక పరిశీలన అని నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను. ప్రతి ఒక్కరూ మీ పర్సనల్ హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకుంటే తులారాశి వారేమిటి, ఏ రాశి వారికైనా, మరి ఈ 12 రాసుల్లో కొన్ని రాసుల వాళ్ళకి ఇవే గ్రహాలు పాప ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి, దుష్ట ఫలితాలను ఇస్తూ ఉంటాయి. చాలా భయంకరమైన దోషాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి, దోష పరిహారం చేసుకోవాలి, మీరు సుఖాలు అనుభవించలేరు, కష్టాలే అనుభవిస్తారు, ఇది జరిగి తీరుతుంది అని కొంతమంది కన్ఫర్మ్గా చెప్పేస్తుంటారు. నేనైతే కన్ఫర్మ్గా చెప్పను అలా జరిగిపోతుందని. ఎందుకో తెలుసా? ఇలాగ దుష్టస్థానాల్లో ఈ దుష్టగ్రహాల యొక్క ప్రభావం మీ మిగిలిన రాశి వాళ్ళకి, వేరే రాశి వాళ్ళకి ఉందని చెప్పినా వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో గ్రహాల యొక్క స్థితిగతులు, దశాంతర్దశనాథుల యొక్క బలాలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, ఇక్కడ గోచారం ప్రకారంగా బాగోలేదు అని చెప్పినా మీ జీవితం బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇందాక ట్రైన్ జర్నీ లాగే 1000 మంది జర్నీ చేశారు, ప్రమాదం జరిగింది, 100 మంది చనిపోయారు, 900 మంది సర్వైవ్ అయ్యారు, బతికారు. 900 మందితో కలిపి ఈ 100 మందితో కలిపి చనిపోవాలని రూల్ ఎక్కడా లేదు. చూసారా, కొంతమందికి సామాన్యమైన దెబ్బలు, కొంతమంది తీవ్రమైన దెబ్బలు, కొంతమంది చావు బతుకుల మధ్యన పోరాడడం, కొంతమంది చనిపోవడం. జాతకం కూడా అలాగే ఉంటుంది. ఈ గోచారం ప్రకారంగా గ్రహాల యొక్క సంచార కాలాలు ఎలా ఉంటే కొంతమందికి చాలా బాగుంటుంది, కొంతమందికి సామాన్యంగా ఉంటుంది, కొంతమందికి దెబ్బలు తగిలినట్టుగానే కౌకు దెబ్బలు ఉంటాయి, గట్టి దెబ్బలు ఉంటాయి. ఎంత బాగున్నా కొంతమంది దుర్భరమైన కష్టాలే అనుభవిస్తారు. మీ వ్యక్తిగత జాతకాల్లో గ్రహాలు పీడిస్తున్నాయి అనుకోండి, గోచారం ప్రకారంగా ఎంత బాగా ఉన్నా, ట్రైన్ ఎంత మంచిదైనా, డ్రైవర్ ఎంత మంచివాడైనా, రూట్ ఎంత బాగా ఉన్నా, ప్రమాదం జరగరాని చోట జరిగిందనుకోండి, ప్రమాదం జరుగుతుంది, చనిపోతారు. అలాగే ఈ గోచారం ప్రకారంగా కూడా అంతే. ఇంతటి గృహచారాలు అంత అనుకూలంగా ఉన్నా మీ వ్యక్తిగత జాతకాల్లో ప్రమాదం జరిగే సమయం వచ్చిందనుకోండి, గ్రహాల యొక్క స్థితులు బాగోలేదనుకోండి, ప్రమాదమే జరుగుతుంది. ఈ గోచారం కొద్దిగా కాపాడుతుంది అంతే. కొంతమందికి ప్రాణాలే పోతాయి, తప్పనిసరిగా జరుగుతాయి. అంతేగాని అందరికీ స్వర్ణయుగం కాదు. ఇప్పుడు 23,000 మంది చూశారు, 23,000 మందికి స్వర్ణయుగం కాదుగా. 23,000 మంది చంకలు గుద్దుకుంటూ అబ్బబ్బబ్బలే ఉంది, చాలా బాగుంది చెప్పట్లేదు కదా. రకరకాల కామెంట్లు ఉన్నాయి, రకరకాల బాధలు ఉన్నాయి, రకరకాల ఫీలింగ్స్ ఉన్నాయి, రకరకాల సమస్యలతోటి మీ యొక్క కామెంట్స్ పెట్టారు. చాలా సంతోషం నాకు, ఎందుకంటే మీ క్లారిఫికేషన్ ఇవ్వడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. కాబట్టి అర్థం చేసుకోండి. అందుకే చెబుతాను, వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోండి. వృషభ రాశి గురించి వీడియో పెట్టాను, అది కూడా దగ్గర దగ్గర 13,000 14,000 మంది చూశారు ఈ పెట్టిన 2 రోజుల్లోనూ కూడా. మరి వృషభ రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. నా యొక్క జాతక పరిశీలన ద్వారా గ్రహముల యొక్క సంచారకాల వృషభ రాశి వారికి 100కి 100% అద్భుతమైన ఫలితాలే వస్తున్నాయి. వాళ్ళకు కూడా స్వర్ణయుగమే. చూసారా? మరి వృషభ రాశి వాళ్ళు అందరూ బాగుంటుందా అంటే అందరికీ బాగోదు, వాళ్ళకి సమస్యలు ఉంటాయి, వాళ్ళు ఇబ్బందులు పాలవుతారు. అలాగే ఈ గోచార మాస ఫలితాలు అనేటువంటివి సుఖాన్ని ఇస్తాయి, కష్టాలను ఇస్తాయి, సంతోషాన్ని ఇస్తాయి. వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని దానికి ఈ గోచార మాస ఫలితాలని జోడించుకుని మీరు ముందుకెళ్ళారనుకోండి, సరైన దోష పరిహారం. నిజంగానే మీ వ్యక్తిగత జాతకంలో ఇందాక చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళకేమో 40 సంవత్సరాల లోపేమో గురు మహాదశ. మరి స్వాతి నక్షత్రం వాళ్ళు చూసుకుంటే 50 సంవత్సరాల లోపల చూసుకుంటే శని మహాదశ, తర్వాత బుధ మహాదశ. చూసారా? మరి విశాఖ నక్షత్రం చూసుకుంటే జననకాల గురు మహాదశతో ఉంటారు, స్వాతి నక్షత్రం జననకాల రాహు మహాదశతో ఉంటారు. మరి రాహు మహాదశ 18 ఏళ్ళు. మరి రాహు మహాదశ స్వాతి నక్షత్రం ఒకటో పాదం అనుకోండి, 18 ఏళ్ళు రాహు ఉంటుంది. 18 ఏళ్ళ తర్వాత 16 ఏళ్ళు మీకు గురుడు వస్తాడు. అంటే ఇక్కడ 18 16 ఎంత అయింది లెక్కేయండి, 42 ఏళ్ళు పూర్తవుతుంది ఇంచుమించు. అక్కడికి 42 ఏళ్ల లోపల గురు మహాదశ ఉంటుంది. 42 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి జననకాల శని మహాదశ స్వాతి నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకైతే. అలా పాదభేదాన్ని బట్టి ఈ యొక్క దశాంతర్దశనాథులు మారుతూ ఉంటారు. విశాఖ నక్షత్రం కూడా అంతే, జననకాల గురు మహాదశ అంటే గురు మహాదశ 16 ఏళ్ళు. విశాఖ నక్షత్రం ఒకటో పాదంలో పుడితే 16 ఏళ్ళు. మూడో పాదంలో పుట్టారనుకోండి, విశాఖ నక్షత్రం ఒక పాదం మిగిలింది అంటే అక్కడ మీకు ఎంత ఉంది, 12 ఏళ్ళు ఉంది విశాఖ నక్షత్రం మూడో పాదంలో పుడితే కనుక. అలా రిమైనింగ్ బ్యాలెన్స్ని బట్టి జాతక పరిశీలన చేయించుకోవాలి. ఎందుకంటే బాధ అనేది ఉంటుంది, నేను కాదన్ను, యాక్సెప్ట్ చేయాలి. బాధపడేటప్పుడే ఆ విషయం, ఆ బాధకు అర్థం తెలుస్తుంది. కానీ జాతక పరిశీలన చేయించుకోండి. ఇలాంటివి ఏమీ చేయించుకోలేము, ఎందుకంటే వ్యక్తిగత జాతకం చేయించుకోరు. విమర్శ చేయడం చాలా ఈజీ, అలాగే సంతోషమైన కామెంట్ చేయడం కూడా చాలా ఈజీయే. విమర్శ ఎంత ఉంటుందో సంతోషకరమైన కామెంట్ కూడా అంత బాగా ఉంటుంది, అంత ఈజీగా చేస్తాం. కాకపోతే అర్థం చేసుకోవటం, మరి ఇదే వ్యక్తి జాతక పరిశీలన చేయించుకోవాలనుకోండి, పర్సనల్ హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకోండి, మాలాంటి వ్యక్తులను కలవాలి. మీకు సరైనటువంటి జాతక పరిశీలన చేసి ఆ యొక్క అనుకూలమైనటువంటి సిద్ధాంతి మీకు దొరకాలి, మంచి ఆస్ట్రాలజర్ మీకు దొరకాలి, మంచి విశ్లేషణ చేయాలి, మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి. ఈ గ్రహాల యొక్క స్థితిగతుల్ని తను కూడా బాగా అర్థం చేసుకోగలగాలి, అర్థం చేసుకోవాలి, అన్వయించుకోవాలి. ఇక్కడ రాశివశాత్తు, లగ్నాత్తు, నవాంశ లగ్నాత్తు, భావచాత్తు ఇలా చూస్తే చాలా ఉన్నాయి. తెలిసిందా మీకు? షోడశ చక్రాలు చూసారు, 16 రకాల చక్రాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనవి ఏమేమి చూడాలో అవన్నీ చూసి సరైన పరిశీలన చేసి మీకు జాతక పరిశీలన చేసి ఈ గోచార మాస ఫలితాలని అన్వయించి మీకు రిజల్ట్ చెబితే అప్పుడు మీరు కరెక్ట్గా మంచి దారిలో ప్రయాణం చేసుకుంటారు. కొంతమందికి ఎలాంటి పరిహారాలు ఉండవు, చాలా బాగుంటుంది. కొంతమందికి గురుడు 9వ స్థానంలో ఉన్న మీ వ్యక్తిగత జాతకంలో బాగాలేదనుకోండి, ఈ గురు దోష పరిహారంతో చేసుకోవాల్సిందే, దోష పరిహారం ఈ యొక్క గురుడికి చేసుకోవాల్సిందే. గోచార ప్రకారంగా బాగున్నాడని చెప్పారు మాకు, మీరేమో గురుడు బాగోలేదని చెప్తారు ఏంటంటే కుదరదు. గోచారం ప్రకారంగా బాగున్నాడు, మీ వ్యక్తిగత జాతకంలో గురుడు బాగోలేదు కదా, అలాగే మీ వ్యక్తిగత జాతకంలో శని బాగోలేదు కదా, గోచారంలో బాగున్నాడు. అలాగే మీ వ్యక్తిగత జాతకంలో రాహు బాగోలేదు కదా, గోచారంలో బాగున్నాడు. అలాగే మీ వ్యక్తిగత జాతకంలో కేతువు బాగోలేదు కదా, గోచారంలో బాగున్నాడు. చూసారా ఎంత తేడా ఉందో? అలాగే ప్రతిదీ కూడా డాక్టర్ వైద్యంలాగే డాక్టర్ అన్ని రకాల రిపోర్ట్లు తీసే వైద్యం చేస్తే ఒకలాగా ఉంటుంది, ఊహించుకునే వైద్యం చేస్తే ఒకలాగా ఉంటుంది. చూసారా? అలాగే అన్నమాట. కాబట్టి ప్రతిదానికి మనం కంపేర్ చేసుకోవచ్చు. ఈ ఆస్ట్రాలజీకి కూడా అంతే. కాబట్టి అర్థం చేసుకోండి. మీకు అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఇది తులారాశి వారికి అని కాదు, ప్రతి రాశి వారికి ఈ విషయాలు అన్వయించుకోవచ్చు. కొన్ని రాశులకి బాగోలేదు అనుకున్న వాళ్ళకి బాగుంటుంది, చాలా అద్భుతమైన జీవితం ఉంటుంది, దేదీప్యమానమైన ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. ఏలినాటి శనిలో కోర్టు సంపాదించిన వ్యక్తులు కుబేర్లు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఏలినాటి శనిలో ఈడి చీటి కొట్టేస్తుంది. అన్నవస్త్రాదులు లేక అంటే భిక్షాటనం చేసుకునేలా కూడా చేస్తుంటారు. నలమహారాజు చరిత్రే ఉంది. శని దోషం పట్టుకుని దేశాన్ని ఏలేటువంటి చక్రవర్తి బిచ్చమెత్తుకున్నాడు, అడవుల పాలయ్యాడు, దిక్కు దివాణం లేకుండా బతికాడు. చూసారా? గ్రహదోషాలు పట్టుకుంటే అలాగే పీడిస్తాయి. అదృష్టం పట్టుకున్నా అంతే. ఎందుకు పనికిరాని వాడు నెత్తి మీద రూపాయి పెడితే మారనివాడు మనకి రాజుగా మారిపోతాడు, వాడు దేశాన్ని వెళ్తాడు, మనల్ని పట్టుకొని పీడిస్తుంటాడు వాడు. అవే యోగాలు అవయోగాలు చెప్తుంటాం. కాబట్టి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే మీరు అందరూ మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకునే ప్రయత్నం చేయండి. మీలో ఎవరన్నా మీ జాతకాన్ని నా ద్వారా అనాలిసిస్ చేయించుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, ఫోన్ చేయండి. వ్యక్తిగత జాతకానికి తగిన రుసుము కూడా చెల్లించి జాతక పరిశీలన చేయించుకుని, నేను ఏదైనా దోషాలకి పరిహారాలు తెలియజేస్తే ఆ దోష పరిహారాలు కూడా చేయించుకుని, ఇందులో దోష పరిహారాలు చేయించుకుని జీవితం బాగుపడిపోతుంది అనుకోకుండా, మళ్ళీ కొంతమందికి బాగుపడదు, దోష పరిహారం చేయించుకున్న జీవితం బాగుపడదు. ఇందులో రెండు రకాల దోషాలు ఉంటాయి, దృఢ కర్మలు, అదృఢ కర్మలు అని.
మీరు చేసుకున్న పూర్వజన్మ పాప ఫలం ఎక్కువగా ఉండి ఎన్ని శాంతులు, పరిహారాలు, పూజలు, హోమాలు, జపాలు, దానాలు, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగినా, ఎన్ని నదుల్లో తిరిగి స్నానాలు చేసినా తొలగిపోని దోషాలు కొన్ని ఉంటాయి. అలాంటప్పుడే జాతకం మీద నమ్మకం పోతుంది, జ్యోతిష్ శాస్త్రం మీద నమ్మకం పోతుంది, వ్యక్తుల మీద నమ్మకం పోతుంది, దైవం మీద నమ్మకం పోతుంది. చూసారా, దేన్ని నమ్మాలని కూడా అనిపించదు. అలాంటి జాతకులు కూడా ఉంటారు. దోష పరిహారాలు చేసినా పరిహారం కాక ఇబ్బందులు పడే వ్యక్తులు కూడా ఉంటారు. అలాగే స్వల్పకాలిక దోషాలు ఉంటాయి. వాళ్ళకి చిన్న చిన్న రెమెడీస్ ద్వారా ఇలాంటి పూజలు, హోమాలు, జపాలు ఇలాంటివి చేయటం ద్వారా ఆ దోష పరిహారం అయ్యి అద్భుతమైన జీవితాన్ని పొందే వ్యక్తులు కూడా ఉంటారు. మరి అందరికీ అంటే మీ పూర్వజన్మ కర్మఫలమే కదా మీ దోషం పోకుండా మిమ్మల్ని గట్టిగా పట్టు పీడించేది. మేము చెప్పడం వరకే. మీ ఓన్లీ మీ జాతక పరిశీలన చూసి ఏమంటే మీకు దృఢకర్మ ఉన్నది, ఎన్ని దోషాలు ఎన్ని రకాల పరిహారాలు చేసుకున్నా ఈ కర్మ వదిలిపెట్టదు, అనుభవించాల్సిందే అని చెబుతాం. అనుభవించక తప్పదు. నేను కాదు, మీరు ప్రపంచంలో ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎన్ని రకాల ఉపహారాలు చేయించుకున్నా దానికి పరిహారం రాదు. సరైన జ్యోతిష్కుడు అయ్యుండి, సరైన ఆస్ట్రాలజర్ అయ్యుండి, అనుభవజ్ఞుడు అయ్యుండి, గ్రహదోషాలను సరిగ్గా అతను బేరీజు వేసి సరైన పద్ధతిలో ఆ యొక్క పరిష్కారాన్ని మీకు చూపించగలిగిన వ్యక్తి కనుకైతే అతను చెప్పిన మాట మీకు శాస్త్రంలా పనిచేస్తుంది. అతను ఆస్ట్రాలజర్ కాదు, ఏదో ఒక పంచాంగం పట్టుకు బతికేస్తున్నాడు, అసలు జ్యోతిష్ శాస్త్రం అంటే ఏంటో తెలియదు, వానమాలు రావు, బతుకు కోసం ఈ వృత్తిలోకి వచ్చాడు అనేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీ జాతక పరిశీలన చేయించుకున్నారనుకోండి, మీ కర్మ బాగోలేదు, చెప్పేవాడి కర్మ కూడా బాగోదు, అతను సరిగ్గా చెప్పడు. దానివల్ల మీకు పరిస్థితులు బాగోవు. వైద్యంలాగే అందరు వైద్యులు, అందరు డాక్టర్లు సరైన వైద్యం చేయరు. సరైన వైద్యం చేయకే ఒక్కొక్కడు 15 రకాల టాబ్లెట్లు రాస్తారు ఒక డాక్టరు, ఒకళ్ళు ఒకటి రెండు రకాలే రాస్తారు. ఒకళ్ళు ఏ టెస్టు చేయరు, ఒకళ్ళు ఏ టెస్టు చేయకుండా వైద్యం చేయరు. చూసారా, ఈ వృత్తి కూడా అలాంటిదే. కాబట్టి అర్థం చేసుకోండి. ఇది ఒకరిని కించపరచడానికో, ఒకరిని హైలైట్ చేయడానికో, మీ మెప్పు పొందడం కోసమో, మిమ్మల్ని బాధించడం కోసం నేను చెప్పట్లేదు. మీరు అందరూ అర్థం చేసుకుంటారని, ఓకేనా, అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారని ఈ కార్యక్రమం చేస్తున్నాను. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.